హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో శరీరాన్ని చల్లబరిచే సగ్గుబియ్యం కిచిడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ. ఈ సగ్గుబియ్యం కిచిడిని ప్రిపేర్ చేసుకోవటానికి నేను ముందు రోజు నైట్ అయితే ఒక కప్పు మీడియం సైజు ఉన్న సగ్గుబియ్యం తీసుకొని ఒక మూడు నాలుగు సార్లు వాష్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వాటర్ని వేసుకుంటున్నానండి. ఇక్కడ కొంచెం తక్కువ కప్పు వాటర్ని వేసుకోండి. ఈ విధంగా వేయడం వల్ల సగ్గుబియ్యం పర్ఫెక్ట్గా నానిపోతాయి. ఈ విధంగా ఓవర్ నైట్ అంతా కూడా నేను నానబెట్టుకున్నాను. ఇప్పుడు మరుసటి రోజు ఉదయాన్నే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక చిన్న కప్పుతో పల్లీలను వేసుకొని మంచిగా పొట్టు ఒలిచే విధంగా రోస్ట్ చేసుకోండి. ఈ విధంగా కొంచెం రోస్ట్ అయిన తర్వాత వీటిని తీసి ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ పల్లీల మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకోండి. గీలో పల్లీలు అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. అంటే కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి సన్నగా తరిగి ఒక రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం ముక్క ఒక వన్ టీ స్పూన్, అలాగే ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలండి. ఇవి ఉడికించుకొని వేసుకున్నట్లయితే కిచిడి చాలా బాగుంటుంది, తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై అవుతుండగా మనం ఇందులోకి జీలకర్ర ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. ఆవాలు కూడా ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి. ముందుగా వేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇక్కడ నేను మర్చిపోయాను కాబట్టి ఆలుని పక్కన జరుపుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. సిమ్లో పెట్టుకుని ఆలుని పక్కన పెట్టుకోండి. ఇంతలోకి మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం చూపిస్తున్నానండి. చక్కగా నానిపోయాయి కదా. ఇలా నానిపోయిన ఈ సగ్గుబియ్యంలోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పౌడర్ని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల సగ్గుబియ్యం పొడి పొడిగా ఉంటుంది. ఇంతలోకి ఆలు కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. మరొకసారి కలియబెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి కొన్ని కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసుకుని చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిటికడంతా పెప్పర్ పౌడర్ని వేసుకోండి. స్పైసీ అనేది బ్యాలెన్స్డ్గానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా క్రష్ చేసి అంటే గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని వేసుకోండి. వేసుకొని ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం సాక్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా సగ్గుబియ్యం మిశ్రమం యాడ్ చేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా మనం కుక్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి సాక్ అయిపోయిన ఈ సగ్గుబియ్యం తొందరగా మనకి ట్రాన్స్పరెంట్గా అయిపోతుందండి. ఈ విధంగా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. చూడండి, చూస్తుంటేనే మనకు సగ్గుబియ్యం అనేది కొంచెం కొంచెంగా ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది కదండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ మనం ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా చివరగా యాడ్ చేసుకోవడం వల్ల మెత్తబడకుండా తింటుంటే క్రంచీగా టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చూడండి ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి కదా. ఇంతే అండి. మనం ఇందులోకి ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకొని మరొకసారి కలియబెట్టుకున్నామంటే ఎంతో టేస్టీ యమ్మీ saggubiyyam khichdi రెడీ అయిపోయిందండి. వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి అప్పుడప్పుడు ఈ వేసవిలో శరీరానికి చలువ చేసే ఈ సగ్గుబియ్యం కిచిడిని ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Thanks for watching.